ఆదిలాబాద్ లో మరో దారుణం. భార్యను హత్య చేసి క్షుద్ర పూజల నెపంతో భర్త తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నం వెలుగులోనికి వచ్చింది. వివరాల్లోకి వెళితే ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం లక్ష్మీపూర్ అటవీ ప్రాంతంలో ఓ మహిళ మృతదేహం లభ్యమయ్యి గ్రామంలో కలకలం రేపింది. మృతురాలు సుందరయ్య నగర్ కాలనీలో నివసిస్తున్న ఇంగోలి వందనగా పోలీసులు గుర్తించారు. ఆమె భర్త శంకర్ ఇటీవల ఆమెను అనారోగ్యం కారణంగా ప్రత్యేక పూజల కోసం తీసుకువెళ్లాడని చెప్పాడు. కానీ వెనుక దాగి ఉన్న కథ పూర్తి భిన్నంగా ఉంది. జూలై రెండున వందనను పూజల పేరిట లక్ష్మీపూర్ చెక్ పోస్ట్ సమీపంలోని అడవిలోనికి తీసుకువెళ్లిన శంకర్ అక్కడ కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ వంటి వస్తువులతో పూజలు నిర్వహించాడు. మొదట భార్యకు నమ్మకంగా వ్యవహరించిన అతను ఆమెను ఊహించని విధంగా తలపై బండరాళ్లతో మోది అతి దారుణంగా హత్య చేశాడు. తర్వాత నిశ్శబ్దంగా ఇంటికి తిరిగి వచ్చాడు. ఇక్కడ వరకు పక్కాగా తన పథకం ప్రకారమే నడిపినా ఒక విషయం అతను ఊహించలేకపోయాడు. మృతురాలి కూతురు తల్లి కనిపించకపోవడంతో ఆమె తండ్రిపై అనుమానంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో రంగంలోనికి దిగిన పోలీసులు శంకర్ను విచారించగా చివరకు హత్య చేశానని ఒప్పుకున్నాడు. ఈ ఘటనతో శంకర్ పై పెరిగిన అనుమానాలు మరింతగా స్పష్టమయ్యాయి. పోలీసులు మృతదేహం లభ్యమైన ప్రాంతాన్ని పరిశీలించగా అక్కడ పూజా సామాగ్రి, రక్తపు మరకలు లభించాయి. దీంతో స్థానికులు దీన్ని క్షుద్ర పూజల పేరుతో జరిగిన హత్యగా భావిస్తున్నారు. కానీ పోలీసులు మాత్రం ఇది అక్రమ సంబంధాల వల్ల పుట్టిన అనుమానమేనని, దాని వల్లనే హత్య చేసి ఉంటాడని ప్రాథమికంగా నిర్ధారిస్తున్నారు. ఇంత దారుణంగా ఒక వ్యక్తి తన భార్యను అంతమొందించడాన్ని స్థానికులు తీవ్రంగా ఖండిస్తున్నారు. పోలీసులు ఈ ఘటనపై పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు.